మన ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 21, 22, 23 తేదీల్లో వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 3 తేదీల్లో ఒక రాక్షసుడు ఎదురవుతాడు. జాగ్రత్తగా ఉండండి. అంటే ఎందుకు ఈ విధంగా చెప్పబడటం, ఎటువంటి రాక్షసుడు మీకు ఎదురు కాబోతున్నాడు, వారి వల్ల మీ జీవితంలో ఏ మార్పులు రాబోతున్నాయి, ఈ వీడియోలో చూసుకుందాం. ఈ యొక్క వృషభ రాశి వారి జాతకానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, ఈ సమయంలో ఎటువంటి అనుకూలమైన అంశాలని మీరు కనుక్కోబోతున్నారు, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మేము చెప్పబోతున్న విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే కనుక రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక వృషభ రాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో, కార్యాచార్య శక్తితో కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే భిన్నంగా ఆలోచిస్తారు. అందరిలా కాకుండా ప్రత్యేకంగా ఉండాలనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా అంశంలోకి వస్తే ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 21, 22, 23 తేదీల్లో వీరి యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. అయితే ఇదివరకు కొన్ని గొడవల కారణంగా మీరు ఆ యొక్క వ్యక్తితో విడిపోయారు. ఇదివరకు స్నేహితుడిగా ఉండవచ్చు, ఇరుగు పొరుగుగా ఉండవచ్చు, కుటుంబ సభ్యుడిగా ఉండవచ్చు, లేదా మీరు పనిచేసే చోట మీ తోటి ఉద్యోగస్తుడై ఉండవచ్చు, లేదా వ్యాపారం చేసే వ్యక్తులకి తోటి వ్యాపారస్తుడై ఉండవచ్చు, అంటే పోటీదారుడుగా ఉన్నటువంటి వ్యాపార వ్యక్తి అయి ఉండవచ్చు, లేదా మీతో భాగస్వామిగా ఉండి గొడవల కారణంగా విడిపోయినటువంటి వ్యక్తి కావచ్చు. అంటే ఒకప్పుడు వారి వల్ల మీరు చాలా సమస్యలు ఎదుర్కొని ఉండవచ్చు. వాళ్ళ వల్ల మీరు సమస్యల్లో చిక్కుకోవాల్సి ఉండవచ్చింది. మానసిక ప్రశాంతత కూడా మీకు దూరం అయ్యింది. అటువంటి వ్యక్తిని మీరు చాలా కాలంగా దూరం పెట్టేశారు. అటువంటి వ్యక్తి మీకు తారసపడే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ కారణంగా మీరు చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 3 తేదీల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చూడకూడదు అనుకున్న వ్యక్తిని చూస్తారు కాబట్టి మీరు చాలా స్ట్రెస్కి లోనవుతారు. ఎందుకంటే ఒకప్పుడు వారి వల్ల మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు కాబట్టి. ఇక మిగిలిన అంశాలు కనుక చూస్తే నూతన వ్యక్తితో పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ 3 తేదీల్లో మీకు కనిపిస్తున్నాయి. ఎక్కువగా దూర ప్రయాణాలు చేసే వారి విషయంలో ఇది ఎక్కువ అధికంగా కనిపిస్తుంది. ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణం చేసే వ్యక్తులకు కూడా నూతన వ్యక్తితో పరిచయం ఉండబోతుంది. ఆ వ్యక్తితో మీకు స్నేహం బంధం ఏర్పడి అది దీర్ఘకాలంతో పాటు కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. చక్కటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకునే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఈ 3 తేదీల్లో మీరు డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభించటం, లోనుల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి లోన్లు శాంక్షన్ అవటం, ముఖ్యంగా చాలా వరకు అధికంగా ప్రయత్నాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 3 తేదీల్లో వృషభ రాశి వారి జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులను అయితే కలవబోతున్నారు. ఒక మంచి అవకాశాన్ని అయితే ఈ 3 తేదీల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ పార్టీ యొక్క మీ శ్రమను గుర్తించి మీకు మంచి ఒక స్థానాన్ని కల్పించడానికి వారు ఒక ప్రయత్నం అయితే మొదలుపెట్టబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చాలా రకాల చోర భయం అనేటువంటిది కనిపిస్తుంది కాబట్టి ఈ విలువైన వస్తువులు లో డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచున్నాం. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుడిని ఆరాధించండి. సీతమ్మవారిని, శ్రీరామచంద్రుడు భక్తుల వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉండేలా మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.